కమల్ని నానా మాటల అంటూ పార్వతి అయితే కమల్ని కొడుతూ ఉంటుంది. ఆ దీనికి అవని అయితే అందరూ నా వల్ల మాటలు కాస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు అవనిపై. ఇక అదంతా చూసి పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కమల్ పార్వతి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మీరు అంతా ఇలా చేశారు అని చెప్పేసి అనేసరికి నువ్వు ఇంత మోసగత్తెవని అనుకోలేదు, నువ్వు ఎలాగో అనాము అనాథ అని చెప్పేసి నాకు నా మనవరాల్ని కూడా అనాథకి ఇచ్చి పెళ్లి చేయాలని నువ్వు ఎంత కంకణం కట్టుకున్నావా, నా మనవరాలి జీవితం నాశనం చేసావా, నువ్వు ఇంత పాపం చేస్తావని నేను అనుకోలేదు అని చెప్పేసి భానుమతి అయితే అంటూ ఉంటుంది. ఏంటి అమ్మమ్మ గారు వీళ్ళతో వీళ్ళతో పాటు మీరు కూడా నన్ను అబద్ధం చేసుకున్నారు, పెద్దవాళ్ళు అయ్యి కూడా మీరు కూడా నన్ను అబద్ధం చేసుకుంటే ఎలా, ఒకసారి మీరు నేను చెప్పింది వింటేనే కదా ఎందుకు ఇలా జరిగిందో నేను చెప్పేది అని చెప్పి తెలిసేది మీకు అనేది అంటూ ఉంటుంది. ప్రణతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది ఆవిని తన వల్ల మాటలు కాస్తున్నందుకు. ఇక భరత్ కూడా బాధపడుతూ ఉంటాడు. పల్లవి అయితే ఇది చెప్పింది వినాలా అని చెప్పేసి అయితే దీనికి చెప్పే ఛాన్స్ ఎవరిచ్చ ఇస్తారు అనే పల్లవి అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఒకసారి నేను చెప్పింది వినండి, దాన్ని బట్టి మీరు ఏం ఏం జరిగిందో తెలిస్తేనే కదా మీకు అసలు విషయం తెలుస్తుంది అని చెప్పేసి అవని అయితే అందరితో అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు చెప్పేది మేం వినేది అని చెప్పేసి చాలా గట్టిగా అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అలా గట్టిగా అనేసరికి అందరూ ఒకసారిగా షాక్ అయి రాజేంద్ర ప్రసాద్ కసైతే చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక పార్వతి వీళ్ళందరూ అయితే రాజేంద్ర ప్రసాద్ కాస్త చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇప్పటి వరకు నువ్వు చెప్పింది విన్నది మేము చాలు, నువ్వు చేసిన పనికి ఇంకా నిన్ను ఇక్కడ ఉంచడమే ఎక్కువ అని రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా గట్టిగా అంటూ ఉంటాడు. అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అక్షయ్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అక్షయ్ రాజేంద్ర ప్రసాద్ ఆడిన మాటలకి అవని అయితే అలా చూస్తూ షాక్ అవుతూ ఉండిపోతూ ఉంటుంది.